మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్ కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండాలి రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ టూ సిక్స్ జీరో వన్ డబుల్ పుష్కరించుకొని ఈ నెల ఇరవై ఆరున మాచి మండలం అనుపు నుంచి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచ్ సర్వీస్ లను నడుపుతున్నట్లుగా లాంచ్ యూనిట్ మేనేజర్ వినయ్ చిల్ల తెలిపారు శుక్రవారం విజయపురి సౌత్ లోని లాంచ్ స్టేషన్ లో ఆయన విలేకరులతో మాట్లాడారు ఈ నెల ఇరవై ఆరున అనుపు నుంచి ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈశ్వర స్వామి దట్టుకు లాంచ్ సర్వీసులు నడుపుతున్నట్లుగా పేర్కొన్నారు अॼु पास कंटिन्यू कान्हे मल्हा राम இலம்ம الـ... மாதம் <laughs> الـ... <laughs> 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 తేదీ మహాశివరాత్రి ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ విజయపురి సౌత్ అనుపు నుంచి ఈ నెల ఇరవై ఆరవ తేదీ శివరాత్రి సందర్భంగా ఏలేశ్వరం గట్టుకు ప్రత్యేక లాంచీలు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు ఏర్పాటు చేశారు శివరాత్రి రోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏలేశ్వరం గట్టుకు బోటు నడుపుతున్నట్లు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు తెలిపారు ఈ అవకాశం భక్తులు ఉపయోగించుకోవాలని కోరారు ఉదయం భక్తులను తీసుకెళ్లి సాయంత్రం తీసుకువచ్చినందుకు టికెట్ పెద్దలకు రెండు వందల రూపాయలు చిన్నపిల్లలకు నూట యాభై రూపాయలు ఉంటుందని అధికారులు వెల్లడించారు ఇట్లు ఏపీ టూరిజం బోటింగ్ మేనేజర్ సాగర్ రైట్ బ్యాన్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ ఒక వన్ ఫైవ్ వన్ డబల్ ఎయిట్ త్రీ వన్ మరొక నంబర్ డబల్ నైన్ సిక్స్ త్రీ యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సి అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరు లోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయవలసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాల సంస్ పురపాల సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరి ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మా చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ డబల్ త్రీ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మార్చెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మార్చెల్లా ఈటీ హెల్త్ అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ చెల్ల రింగ్ రోడ్ సెంటర్ మండీ రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ లో సంప్రదించాలని సూచించారు భార్గవీ హాస్పిటల్ బిపి షుగర్ వ్యాధుల నిపుణులు